సో అందరికీ hi, welcome to UVK gaming. So మనకు బీజిఎంఐలో ఫ్రీ రివార్డ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో అవి కలెక్ట్ చేయాలంటే జస్ట్ మీరు BGMI అయితే ఓపెన్ చేయండి. సో BGMI open చేసిన తర్వాత జస్ట్ మీరు మీ మెయిల్ బాక్స్ అయితే ఓపెన్ చేయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో మెయిల్ బాక్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అని చెప్పేసి మనకు రెండు గిఫ్ట్లు అయితే పంపించారు అన్నమాట BGMI వాళ్ళు. ఒకటి Outfit, ఇంకోటి గ్రోజాది స్కిన్ అన్నమాట. అండ్ ఇవి మనకు పర్మనెంట్ స్కిన్స్ అన్నమాట. జస్ట్ మీరు కలెక్ట్ చేసుకోండి. ఇవి మనకు 6 డేస్లో ఎండ్ అవ్వబోతున్నాయి. సో మీరైతే కలెక్ట్ చేసుకోండి ఎవరైతే BGMI login చేస్తలేరో. సో గ్రోజా స్కిన్ అయితే బాగానే ఉన్నది, నాకు కొంచెం నచ్చింది. అండ్ ఇదన్నమాట వీడియో ఉన్నది, ఒక షార్ట్ వీడియో అన్నమాట. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తున్నా. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.